యత్ర పూర్వే సాధ్యా
వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన మండలం గుంటవారిపల్లె గ్రామంలో రేపు అనగా 17వ తారీఖున మధ్యాహ్నం 2 గంటలకు సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 1,10,000 రూపాయలు, రెండో బహుమతి 80,000 రూపాయలు, మూడో బహుమతి 50,000 రూపాయలు, 60,000 రూపాయలు, నాలుగో బహుమతి 40,000 రూపాయలు, కన్సలేషన్ బహుమతి 5,000 రూపాయలు ఏర్పాటు చేశారు. రేపు సీనియర్స్ విభాగానికి ఎద్దుల యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ నెల 20వ తారీఖున 20, 21, 22 ప్రకాశం జిల్లా కనిగిరి తాలూకా పాలేటి గంగ 36 అడుగుల అభయాంజనేయ స్వామి తిరునాళ మహోత్సవం పురస్కరించుకుని 20వ తారీఖున న్యూ కేటగిరి విభాగానికి మొదటి బహుమతి 50,000 నుంచి ఏడో బహుమతి 10,000 రూపాయల వరకు ఏర్పాటు చేశారు. 21వ తారీఖున జూనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 60,000 నుంచి ఏడో బహుమతి 12,000 రూపాయలు. 22వ తారీఖున సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 70,000 రూపాయలు, ఏడో బహుమతి 15,000 రూపాయల వరకు ఏర్పాటు చేశారు. ఆ పోటీలు కూడా ఎద్దుల యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా 22వ తారీఖున ప్రకాశం జిల్లా రాచర్ల మండల చోలవీడు గ్రామంలో శ్రీ వేమయ్య స్వామి ఉరుసు మహోత్సవం పురస్కరించుకొని న్యూ కేటగిరి విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ యొక్క న్యూ కేటగిరి విభాగానికి కూడా ఎద్దుల యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల 22వ తారీఖున ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం పదలకొండపల్లె గ్రామంలో 22వ తారీఖున రెండు పళ్ళ విభాగానికి, 23వ తారీఖున ఆరు పళ్ళ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ పోటీలో కూడా ఎద్దుల యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల 23వ తారీఖున ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం అక్కరవేణిపల్లి గ్రామంలో 23వ తారీఖున రెండు పళ్ళ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ పోటీలకు కూడా ఎద్దుల యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నెల 25వ తారీఖున ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం ముళ్ళపాడు గ్రామంలో రెండు పళ్ళ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ పోటీలు కూడా ఎద్దుల యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల 26వ తారీఖున ప్రకాశం జిల్లా కొమరోలు మండలం బాతినేనిపల్లి గ్రామంలో శ్రీ శ్రీ గురప్ప స్వామి వారి తిరునాళ్ళ మహోత్సవం పురస్కరించుకొని రెండు పళ్ళ విభాగానికి కూడా పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ పోటీలకు కూడా ఎద్దుల యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నెల 30వ తారీఖున ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అచ్చంపల్లి గ్రామంలో న్యూ కేటగిరి విభాగానికి మొదటి బహుమతి 80,000, రెండో బహుమతి 60,000, మూడో బహుమతి 40,000, నాలుగో బహుమతి 30,000, ఐదో బహుమతి 20,000, ఆరో బహుమతి 15,000 రూపాయలు. బహుమతి రాని ప్రతి జతకు కూడా 5,000 రూపాయలు కన్సలేశారు. ఆ విభాగాన్ని కూడా ఎద్దుల యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నెల 19వ తారీఖున ప్రకాశం జిల్లా కంభం మండలం రాయపాడు గ్రామంలోని వేణుగోపాల స్వామి తిరునాళ్ళ మహోత్సవం పురస్కరించుకుని 19వ తారీఖున రెండు పళ్ళ విభాగానికి, 20వ తారీఖున ఆరు పళ్ళ విభాగానికి, 21వ తారీఖున సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ పోటీలకు కూడా ఎద్దుల యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.